Welcome to KK News. మరి ఈరోజు ఎల్బీ నగర్ కేకే గార్డెన్లో నరేందర్ ఛాంపియన్షిప్ కరాటే అవుతుంది రాష్ట్ర లెవెల్లో. కానీ ఇక్కడ జయంత్ రెడ్డి టైకోండో గ్రాండ్ మాస్టర్, మరి 35 గిన్నిస్ వరల్డ్ రికార్డ్. సో మన ముందు గ్రాండ్ మాస్టర్ ఉన్నాడు. మరి మాస్టర్ గారికి ఒక్కసారి Guinness Book World Record and taekwondo the best government, అది ఒలింపిక్ లో కూడా ఉంది గతంలో. మరి మన ముందు ఉన్నాడు సార్, సార్ ఉన్నారు. ఒకసారి సార్ నమస్తే సార్.
నమస్తే.
బాగున్నారు సార్? మీరు కలిసుడే అదృష్టం సార్. ఈ Guinness Book World Record, the great అంటే ఈ సర్టిఫికెట్స్ కూడా పిల్లలకు జాబ్ చాలా మంది పనిచేస్తున్నారు. ఎంతో మంది ఎస్ఐ చేయలేరు. దాంతో పాటు బయట కొంతమంది ఆర్మీ కూడా అయ్యారు. ఈ టైకోండోలో ఇంకా చాలా కొన్ని గేమ్స్ వేరే వేరే వర్గాలు ఉన్నాయి సార్. దానిపైన మీరు ఏమంటారు గ్రాండ్ మాస్టర్ గారు?
ఈ వర్గాలంటే ఇప్పుడు ఫెడరేషన్స్ ఇక్కడ ఫామ్ కాగానే ఫెడరేషన్ ప్రకారంగా వీళ్ళంతా స్టేట్ అసోసియేషన్ అయింది. అందరు స్టూడెంట్సే. I told them unite అయ్యి రాండి. ఈవెన్ కొరియన్ కౌన్సిలేట్ కూడా చెప్పినాను నేను. వాళ్ళు కూడా అదే అన్నారు, మీరు యునైట్ అయితే కొరియన్ కౌన్సిలేట్ కప్స్ చేద్దాము, you know all అని చెప్పారు. So we are trying level best to invite all the people, everybody. ఆ ఈవెంట్ పోతే అన్ని ఈవెంట్ పోతున్నాయి, వాళ్ళు మీరు ఇస్తే పోతా ఉన్నాను నేను. సో దానికి ఇంత అది పిల్లలకి ఇంత ఎఫెక్ట్ ఏమి ఉండదు, because let the students practice చేయాలి. వాళ్ళు టోర్నమెంట్ స్టేట్ లెవెల్ అయితే state level, national level national level, zonal level, international, అది ఓపెన్ ఉంది. మేము కూడా ఇప్పుడు we are taking international level, national participate చేయిస్తున్నాం, ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేస్తున్నాం, గెటింగ్ మెడల్స్ ఆల్సో. ఆపర్చునిటీస్ అన్ని ఇప్పుడు ఏం చేశారంటే స్పోర్ట్స్ కోటా అవుతుందో అది ఓపెన్ చేశారు. ఏంటంటే ఏ ఇంటర్నేషనల్ పోయినా అథెంటిక్ చేశారా వాళ్ళకి డెఫినెట్లీ వాళ్ళకు they are helping. ఆ వర్గాలది మనం you should not go into, ఒక రోజు అయిపోతుంది అంతా, 1-2 ఇయర్స్ మొత్తం టోటల్ మర్జ్ అయిపోతుంది. ఇక ఈగోస్తోని కమర్షియల్ చేసే కొన్ని ఇంటర్నల్ కొన్ని ఉన్నాయి, అవన్నీ సెట్ చేస్తున్నాము. We are working out high level. Even
ఇప్పుడు ఈ టైకోండోలో కొన్ని వర్గాలు ఉన్నాయి కదా సార్. ఇప్పుడు ఇది మెయిన్ కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది కొంత టైకోండో పిల్లలకు కూడా. దానిపైన ఏది బెస్ట్ ఏది బెస్ట్ కాదన్నట్టు మీ ద్వారా తెలవాలి. ఎందుకంటే మీరు సీనియర్ మాస్టర్, గ్రాండ్ మాస్టర్, ఎన్నో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ కొట్టారు. దానిపైన మీరు ఏమంటారు?
నేనే ఫౌండర్ ఆంధ్ర ఫౌండర్ తైకొండో.
అదే సార్, అదే గ్రాండ్ మాస్టర్.
నేనే స్టార్ట్ చేసిన నా 80స్లో. అక్కడ నుంచి స్ప్రెడ్ అయినా దాని తర్వాత కొన్ని డిఫరెన్స్ వచ్చిన అందరికి నేను పక్క జరిగి అకాడమీ రన్ చేస్తున్నాను నేను. బట్ స్టేట్ అసోసియేషన్స్, ఫెడరేషన్స్ కూడా సపరేట్ అయ్యి మేము యునైట్ చేస్తున్నాం. We are trying level best. పిల్లలకి ఆ కన్ఫ్యూజన్ కావద్దు, open, they can communicate with me. నా నంబర్ తీసుకో, పెట్టేసి సోషల్ మీడియా పెట్టేని అందరికీ ఆపర్చునిటీ ఇస్తాను. నేషనల్, ఇంటర్నేషనల్ స్కాలర్షిప్ కావాలంటే స్కాలర్షిప్ ఇస్తా, గవర్నమెంట్ నుంచి ఫండ్ కావాలంటే ఫండ్ పోవడానికి, ఇంటర్నేషనల్ పోవడానికి అన్ని నేను హెల్ప్ చేస్తాను. అయినా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉన్నదండి ఈ పాలిటిక్స్లో ఎంటర్ కాకుండా. సి నేషనల్ పాలిటిక్స్ కాంగ్రెస్, బీజేపీ, ఇంకే పార్టీ ఇంకే పార్టీ అని మనకు అవసరం లేదు. గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ కొన్ని కరప్ట్ ఉన్నాయో అక్కడ మనం we have to address చేయాలి. ఇక అవి ఇంటర్నల్గా స్లోలీ స్లోలీ పోతున్నాయి అలా. సో దాన్ని మనం దాంట్లో పడకుండా పిల్లలకి కాన్సన్ట్రేషన్ ఏంది, they have to fully practice చేయాలి. They should Guinness World Record చేయండి, ఎన్ని records. Apart from that నేను ఛాంపియన్షిప్ I'm open. నేను ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి ఫ్రీగా నేను ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ తీసుకెళ్తున్నాను.
మీ ద్వారా ఎన్ని గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అని మీ ఇంత మీ గ్రాండ్ మాస్టర్ ఫౌండర్ మీరు కాబట్టి టైకోండో ఇప్పటి వరకు గిన్నిస్ వరల్డ్ రికార్డ్ మీ ద్వారా ఎన్ని జరిగినాయి?
20,000 గిన్నిస్ వరల్డ్ రికార్డ్ స్టూడెంట్స్కి 6 ఏళ్ళ నుంచి 65 ఏళ్ళ వరకు నేను చేయించాను ఇప్పటిదాకా ఆల్ ఓవర్ ఇండియా 20,000. నెక్స్ట్ ఇక ఈ 26లో ఇంకో 10,000 చేద్దాం. అలాగా అట్లీస్ట్ ఒక 1 ల్యాక్ స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేద్దామని, అందరి పిల్లలు ప్రాక్టీస్ చేయించడానికి ఒక అవకాశం. వాళ్ళు అదే సేమ్ థింగ్ మార్షల్ ఆర్ట్స్ పనికి వస్తుంది, స్పీడ్ పంచ్ ఉండని, స్పీడ్ కిక్ ఉండని. సో అవన్నీ వాళ్ళకి ఏంటంటే ఈ మార్షల్ ఆర్ట్స్లో మంచి ఫ్రీగా they're able to deliver the kicks అనమాట. ఏమైనా థౌసండ్స్ ఆఫ్ కిక్స్ చేయాలి కదా, సో దాంతో మంచి ఒక స్టాండర్డ్ జరుగుతుంది.
Thank you sir. చూసాం కదా, ఇది జయంత్ రెడ్డి, ఇది గ్రాండ్ మాస్టర్ టైకోండో. మరి ఎంతో మందికి గరీబ్ పిల్లలకు నేర్పిస్తారు. మరి ఫౌండర్ మన తెలంగాణ స్టేట్ నుండి చాలా ఎక్కడ ఎక్కడికి పంపించడం జరిగింది.
ఆంధ్ర తెలంగాణ.
దాంతో పాటు ఇప్పుడున్న కొన్ని వర్గాలే, ఆ వర్గాల విషయంలో కూడా క్లియర్ చెప్పేసిండు. మరి ఫౌండర్ స్టార్ట్ అయిపోయింది. మరి నెక్స్ట్ మరి ఎందుకంటే బిజీ ఉన్నాను కాబట్టి మనకి ఎక్కువ అడగలేకపోతున్నాము. కావున నెక్స్ట్ ప్రోగ్రామ్ లో జయంత్ రెడ్డి సార్ని మళ్ళీ లైవ్ తీసుకొని మాట్లాడదాం.
Special women trainer, Mr. Narendra Garu is a person who always have a kind nature. Most of the masters, we already reminded them about this event. I request Narendra Garu to please come on the stage. All Shotokan masters, please come on the stage.
3, 4, 5, 6, 7, 8, 9. నవగ్రహాలు చూస్తున్నాయి కాబట్టి 9 టైమ్స్ అన్నాను. Okay students, thank you.